ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు నేను చంపాదేవి టెంపుల్ దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నా. ఇక్కడ నుంచి భస్మాసుర టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. ఇప్పుడు చూపిస్తా మీకు. ఇది చంపాదేవి టెంపుల్ అనమాట, కొండపైన. ఇప్పుడు ఇక్కడ నుంచి భస్మాసుర టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. ఇప్పుడు నాతో వచ్చారు కదా వాళ్ళు, ఇక్కడ నుంచి వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతారంట. ఇప్పుడు నేనైతే ఇక్కడ చూడండి, జెండాలు అయితే కట్టారు, రంగురంగుల జెండాలు కట్టారు. ఇప్పుడు నేను ఒక్కడనే వెళ్తున్నానండి భస్మాసుర టెంపుల్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఇప్పుడు నాతో వచ్చిన కుర్రోళ్ళు గిట్ట చెప్పారు, రాత్రి కుర్రోళ్ళు చెప్పారని చెప్పాను కదా. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నాకు కలిసిన కుర్రోళ్ళు గిట్ట చెప్పారు, ఇటు సైడ్ గాంజా కొడతారు అంటే మొత్తం ఇక్కడ మందు తాగి గాంజా తాగి ఇదంతా చాలా డేంజర్గా ఉంటారు ఇక్కడ. జాగ్రత్త చూసి తొందరగా వెళ్ళిపో అన్నా, ఎందుకంటే ఒంటరికి వెళ్తున్నావు నువ్వు, ఒక్కడివే ప్రయాణం చేస్తున్నావు, ఒంటరిగా వెళ్తున్నావు నువ్వు. ఎందుకంటే మూడు మూడు గంటల నుంచి మరి కొంతమంది రెండు గంటలు అంటారు, కొంతమంది మూడు గంటలు అంటారు. నాకైతే దారి తెలియదు, కానీ వెళ్తున్నానండి. ఇదే ఇక్కడి నుంచి అయితే ఇదే దారి కనపడింది, ఇటేనంట దారి, అక్కడ చదివి చెప్పారు ఆ పిల్లలు. వెళ్తున్నానండి. రెండు గంటలు మూడు గంటలు అని చెప్పారు, మరి నాకే తెలిసి మూడు నాలుగు గంటలు అవ్వచ్చు. ఇప్పుడు ఒకటి ఒకటవుతుంది. నేను దాదాపు నా ప్రయత్నిస్తా. ఇదిగో చాలా కిందికి దిగుతున్నానండి, పరిగెడుతున్నా, ఇక ఆగే సమస్య అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కడే వెళ్తున్నానండి. చూస్తున్నారండి, ఎవరు లేరండి, నేను ఒక్కడే వెళ్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ట్రెక్కింగ్ అయితే మొదలైపోయింది మళ్ళీ ఇక్కడ నుంచి. ఓ ఎంత టైం పట్టుతుందో తెలియదండి, తెలియదు నాకైతే. ఒంటరిగానే వెళ్తున్నానండి. ఇప్పుడు ఒంటరిగా ప్రయాణించాలంటే భయం అయితే కదండి, అంతే కదా. వర్షం వచ్చేటట్టు ఉందండి, మబ్బులైతే గర్జిస్తున్నాయి. ఈ బందులో మొత్తం ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి, బాటిల్స్. ఇటొక దారి ఉంది, ఇటు ఎటు పోతుందో మనకు తెలియదు. మెట్లు అయితే వేశారు కదా, ఇటు పైకి అయితే వెళ్తున్నానండి. వెళ్ళాలి తప్పదండి. కొంచెం భయంగానే ఉంది, మొదలైంది భయం అనేది. మళ్ళీ చీకటి అయింది, మబ్బులు అయితే కమ్మేశాయి. ఆడొక హాఫ్ అన్ అవరు రెస్ట్ తీసుకున్నా. మళ్ళీ నా జర్నీ మొదలైందండి, నా ట్రెక్కింగ్ అయితే మొదలైంది.
Who who. ఆయాసం మొదలైందండి. మూడు గంటలు నడవాలండి. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అమ్మా తల్లి, నా తల్లి, అందరు బాగుండాలి, అందరు చల్లగా ఉండాలి, లోకాన్ని చల్లగా కాపాడు తల్లి. దారి ఎట్టుందమ్మా. హో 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 హో. ఇక్కడి నుంచి అయితే సిటీ కనబడుతుందండి. ఇటు వెళ్ళాలండి, ఇటు పైకి వెళ్ళాలండి. పైకి వెళ్తున్నానండి. మళ్ళీ ఈ మెట్లు ఎక్కుంటూ వెళ్తున్నానండి. అబ్బో, ఎటు నుంచి ఏమొస్తుందో తెలియదు. మళ్ళీ సింగిల్గా వెళ్తున్నాను. అబ్బో, చక్కగా టెంపుల్కి చేరుకుంటే చాలు. దారి చిన్నగా ఉందండి. Who who who. ఎవరు లేరు. అక్కడక్కడ ఆ గుడిసెలో లేకపోతే ఎవరైనా మనుషులైనా కనబడితే కొంచెం ధైర్యంగా ఉంటుంది. అన్నిటికీ దేవుడు ఉండు. దుర్గమ్మ తల్లి ఉంది, లక్ష్మీదేవి తల్లి ఉందండి. ఇక్కడ వస్తుందండి, ఇక్కడైతే బాగా వస్తుందండి. ఇక్కడ ఈ పాటు బాగా వస్తుందండి. ఊపిరి ఆడినట్లేదు. ఫారెస్ట్ అండి మొత్తం, మళ్ళీ ఫారెస్టే వస్తుందండి ఇక్కడ. అయినా వెళ్తా, భయపడను. భయ భయపడేవాడినైతే ఈ ఫారెస్ట్లో, ఈ అమెజాన్ ఫారెస్ట్లో ఈ ట్రెక్కింగ్ మొదలుపెట్టాను కదా. చూస్తున్నారండి, ఎందుకంటే దేవుడే దిక్కు అంతే.